ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు పని చేయనట్టు వైసీపీ ప్రభుత్వం చిత్రీకరిస్తోందని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు ఆరోపించారు. ఉద్యోగులను దొంగలుగా చిత్రీకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి ఐకాస రాష్ట్ర మూడవ మహాసభలు ఫిబ్రవరి ఐదున కర్నూలులో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలపై చర్చిస్తామని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైందని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు కర్నూలులో అన్నారు.
ఏపీ జేఏసీ అమరావతి మూడవ రాష్ట్ర మహాసభని విజయవంతం చేయడానికి ఆ సభా వేదికలను, అదేవిధంగా ఆ సభకి రావాల్సినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా సమాయత్తం చేయటానికి ఈరోజు ఏపీ జేఏసీ అమరావతి కర్నూలు జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మరి ఈ రోజున ఏపీ జేఏసీ అమరావతి మూడు సంవత్సరాలు కార్యవర్గం ఏర్పడి పూర్తయిన సందర్భంలో ఫిబ్రవరి ఐదో తారీఖున జరగబోయేటువంటి జనరల్ బాడీ అంటే మహాసభ, ఆ సభలో రాష్ట్ర కార్యవర్గాన్ని, నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవటం ద్వారా, అదేవిధంగా గత సంవత్సరం అకౌంట్స్ ప్రవేశపెట్టడం, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ జేఏసీ అమరావతి బైలాస్కి అంటే ఏదైతే నిబంధనలు ఉంటాయో సంఘ నిబంధనలు, ఆ నిబంధనలు కూడా కొన్ని మార్పులు చేర్పులు కూడా ఇప్పటికే గత నెల పదమూడవ తారీఖు జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గం ఆమోదం పొందినటువంటి ఆ యొక్క ఏపీ జేఏసీ అమరావతి నియమ నిబంధనలు కూడా మార్పులు చేర్పులు లాంటి సంస్థాగత విషయాలతో పాటు ఆ రోజున ఫిబ్రవరి ఐదున ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థిక ఆర్థికేతర సమస్యలు కూడా ఇప్పటికే ప్రభుత్వం అనేక దఫాలుగా వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారిచ్చిన మాటే ముప్పై నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటికి ప్రభుత్వ ఉద్యోగులు బకాయిలు మొత్తం చెల్లిస్తానని చెప్పినప్పటికీ నేటికి కూడా అమలు కాని నేపథ్యంలో సిపిఎస్ రద్దుని.